ప్రెజెంట్ చేస్తున్నటువంటి శ్రీమతి చైతన్య గారిని కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, ప్లీజ్.
అక్కడికి వెళ్ళి కూర్చోరా, లేకపోతే ఇక్కడ కూర్చో.
అందరికీ నమస్కారం. అండ్ ఈ మూవీ చేయడానికి
ఆ Varalakshmi ఒకతే పాత, మిగిలిన వాళ్ళంతా కొత్తోళ్ళే.
అది 30 రోజుల్లో ప్రేమించడం ఎలా హీరోయిన్ అది.
ధైర్యం, శక్తి ఇచ్చిన ప్రోత్సాహం అంతా హనుమంతుడే అనుకుంటున్నాము.
హలో,
సో ఆ హనుమంతుడి దయ లేకపోయి ఉంటే, ఆయన అనుగ్రహం లేకపోయి ఉంటే మేము ఈ మూవీ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఈరోజు ట్రైలర్ లాంచ్ చేసే ఉండేవాళ్ళం కాదు. సో ఇది complete credit goes to Hanuman. మేము ఎప్పటికీ ఆ హనుమంతుడికి అదే కృతజ్ఞతాభావంతో, అదే భక్తితో ఆయనకి అనుసంధానంగా పూజలు కానీ, శక్తి కోసము, ధైర్యం కోసము ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాము.
జూమ్ కొట్టురా, ఈయనంట జూమ్ కొట్టు.
And team did very very much hard work. I can't say thank you for them enough. So they did really a great job. This is the first time I'm saying it to Prashanth especially. <laughs> I never told him anything so far. So thank you everyone for being here. మీరందరూ ఇలాగే థియేటర్లో కూడా మూవీ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, వచ్చే ప్రతి ప్రేక్షకుడు ఒక హనుమంతుడి స్వరూపంలా భావిస్తున్నాం మేము. మీరందరూ మూవీని చూసి ఆ హనుమత్ శక్తిని ఎంతగా అయితే ప్రచారం చేయగలుగుతారో దానికోసం వెయిట్ చేస్తున్నాము. Thank you everyone for being here and thank you so much for supporting us. Thank you.
Thank you అండి, thank you so much Chaitanya గారు. అండ్ ఇప్పుడు Varalakshmi Sarathkumar గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Varalakshmi గారు, మీరు మామూలుగా మాట్లాడితే సరిపోదంట, డైలాగ్ తో మొదలు పెడితే వినాలని అందరూ రిక్వెస్ట్, అదే కదండి చెప్పేది? అదే అదే.
పోలేరమ్మ మీ తొట్టు, నా తమ్ముడి మీద ఒక్కసారి పడితే ఒక్కొక్క టెంకాయ పగిలిపోతాయి. అందరికీ నమస్కారం. చాలా చాలా thanks మీరందరికీ. నిజంగా ఇప్పుడు దాకా నాకు గూస్ బంప్స్ ఇంకా తగ్గలేదు ట్రైలర్ చూసిన తర్వాత. ఇంకా చూడొచ్చు మీరు. It's fantastic. I mean, నిజంగా ఒక మార్వెల్ సినిమా చూస్తే ఎలా ఉంటుంది, నిజంగానే అలా అనిపిస్తుంది నాకు. And thank you so much for making me a part of this world. And I think Hanuman అనేది వచ్చి మనకు అందరికీ ఒక ఫస్ట్ సూపర్ హీరో లాగా. అండ్ ఆ ఎమోషన్ తీసుకొని ఇలాంటి ఒక సినిమా చేసేది. And Teja, fabulous job, really looking amazing in the film. And thank you Niranjan sir for ఇంత పెద్ద సినిమాని బిలీవ్ చేసుకొని దీంట్లో నమ్మకం పెట్టేసి తీశారు. అండ్ ఎక్కడికి వచ్చి ఒక కాంప్రమైజ్ లేదు. It's fantastic. ఇంకా మాట్లాడతాం, బట్ ఈ రోజు వచ్చి అందరికీ చాలా thanks. మీ లవ్ కోసం చాలా చాలా thanks. And మీకోసం ఇంకా నేను బెటర్ బెటర్గా చేసుకుని వస్తున్నాను. And thank you so much. జై బాలయ్య.
Thank you వారు, thank you so much. And ఇప్పుడు మీరు సూపర్ హీరో అని పిలుస్తేనే వస్తారంట.
Alright, Teja Sajja గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కొట్టి కొట్టి అలసిపోయినా తొడ, మీకు మాత్రం బోరు కొట్టట్లేదా? తర్వాత కొడతాను. అలాంటి అవకాశం పండగ తర్వాత మీరు ఇస్తే డెఫినెట్గా కొడతాను నేను. ఓకే, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన తెలుగు సినిమా అభిమానులందరికీ చాలా చాలా thanks. ప్రతిసారి మేము ఏ కంటెంట్ రిలీజ్ చేసినా, ఏం చేస్తున్నా, మంచి సినిమా కోసం మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. యతో ధర్మస్తతో జయ అంటారు కదా, మనం మన ధర్మాన్ని పాటిస్తూ, మన ధర్మం కోసం నిలబడుతూ, నిజాయితీగా మనస్ఫూర్తిగా 100% ఎఫర్ట్ పెట్టి ఏదైనా పని చేస్తే అవన్నీ విజయాన్ని చేకూరుస్తాయంటే, నేను ఈ సినిమా కోసం 100% కంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి పనిచేశాను. ఒకటే మనసులో పెట్టుకున్నాను, అందరూ ఎంటర్టైన్ చేయాలని, వేరే ఇంక ఏ భావన లేదు. ఎంత కష్టపడాలో అంతకంటే ఎక్కువ పడ్డాను. నా ప్రయత్నం నేను చేసేసాను. సో విజయం చేకూరుతుందనే. ఏంటి స్పీచ్ వద్దా? లేదు, ఇవ్వాలనుకున్నానే. ఆ ఫోటో అది ఇస్తాను.
స్పీచ్ తర్వాత అది కూడా ట్రై చేద్దామండి. ఫస్ట్ ఫినిష్ అయ్యాక.
ఇవాళ నేను వదలనా, నేను చెప్దాం ఫిక్స్ అయ్యా. మళ్ళీ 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 వస్తుంది అవకాశం. నేను చెప్దాం ఫిక్స్ అయ్యా, నేను వదలను. సో అంటే మేము సినిమా మొదలు పెట్టినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి ఒక అసాధారణమైన ప్రేమ లభిస్తుందని, ఇలాంటి ఒక సిచ్యువేషన్ మేము ఉంటామని ఎప్పుడూ భావించలేదండి. ఓన్లీ నిజాయితీగా సినిమా చేసుకుంటూ వెళ్ళాం. ఈ సినిమా కథ మీకు అర్థమై ఉంటే ట్రైలర్ బట్టి, ఒక మామూలు కుర్రాడికి భగవంతుడి ఆశీస్సులతో సూపర్ పవర్స్ వస్తే వాడు చేసే అసాధారణమైన పనులు ఏంటి అనేది కథ. ఇప్పుడు నా సిచ్యువేషన్ అలాగే ఉంది. ఒక మామూలు కుర్రాడిని HanuMan అనే సినిమా ఒక సూపర్ పవర్ లా నా చేతిలో ఉంది. ఇంకా అసాధారణమైన పనులు చేయటం మాత్రమే బాకీ, అవి కూడా జరిగిపోతాయని అనుకుంటున్నాను. ఎన్నో ఎన్నో భయాలు, ఎన్నో భయాలు, ఎన్నో అడ్డంకులు, బట్ మన ఇన్స్పిరేషన్ ఎక్కడో లేదు, మన ఇతిహాసాస్లోనే ఉంది. హనుమంతులు వారు సీతాదేవిని ఎదుర్కొంటూ వెళ్ళినప్పుడు సముద్రం దాటగలనా లేదా అని ఆయన సంకోచించారు. ఆయన అలాంటి ఇంపాసిబుల్ టాస్క్ చేయగలనా లేదా అని ఆలోచించారు. కానీ ఆయన లక్ష్యాన్ని చేరుకున్నారు. అన్నిటినీ దాటుకుని మీ ప్రేమతో, భగవంతుడి ఆశీస్సులతో, మా హార్డ్ వర్క్తో డెఫినెట్గా అన్నిటినీ దాటుకుని మేము కూడా మా లక్ష్యాన్ని చేరుకుంటామని అనుకుంటున్నాం అండి.
ఇలాంటి ఒక గొప్ప సినిమాని ఇంత అంబిషియస్గా అహర్నిశలు కష్టపడుతూ ప్రతి నిమిషం సినిమా తప్పితే ఇంకేమీ లేకుండా చేస్తున్న ప్రశాంత్ గారికి thanks అనేది చాలా చిన్న మాట అయిపోద్ది. ఆయన గురించి సుదీర్ఘంగా నేను నెక్స్ట్ ఇంకొక ఈవెంట్ ఉంటే అందులో చెప్తాను. అంటే సరదాకి నిన్న ఇవాళ ఇందాక ఎవరో అంటున్నారు, నిన్న ఇవాళ ఇండియాలో ఒకటే పేరు వినిపిస్తుంది ప్రశాంత్ అని. ఒకటి ప్రశాంత్ నీల్, ఇంకోటి Prasanth Varma. ఇద్దరు పేర్లలోనే ప్రశాంతత ఉంటుందండి, తీసే సినిమాలో ఉండదు. మన అందరినీ డిస్టర్బ్ చేసే కంటెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు. సో మమ్మల్ని నమ్మి మేము ఎంత పాజిటివ్గా ఉన్నామో దానికి 200% ఎక్కువ పాజిటివిటీతో ఈ సినిమా మీద నమ్మకం పెట్టుకుని ఉన్న నిరంజన్ గారికి మీరందరూ ఒక సూపర్ హిట్ ఇస్తే నాలాంటి వాళ్ళని ఇంకా చాలా మంది ఇలాంటి అంబిషియస్ ఫిలిమ్స్ చేయడానికి ముందుకు వస్తారు.
ఎంత పొల్యూషన్, ఎంత పొల్లు ఉంది హాల్ మొత్తం.
ఆయనకి చాలా పెద్ద సక్సెస్ చేకూరాలని కోరుకుంటున్నా నిరంజన్ గారికి. ఇంతకంటే పాజిటివ్ పర్సన్ నేను ఎప్పుడూ చూడలేదు. నాకు చాలా చాలా నచ్చేసింది మనిషి. చాలా సైలెంట్గా నుంచుంటారు, సైలెంట్గా thanks చెప్పి పక్కన నుంచున్నారు. ఈయన కోసం కూడా సినిమా ఆడాలి అంటే ఫస్ట్ నా కోసం ఆడాలి అది, అలాగే ఈయన కోసం కూడా ఇంత ఇంత ఎఫర్ట్, ఇంత అందరం ఆల్ ఇన్ పెట్టేసామండి. ఈ ప్రొడ్యూసర్ గారు కానీ, ప్రశాంత్ గారు కానీ, నేను కానీ మా అందరి కోసం ఆడాలని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఇందాక చెప్పినట్టు అక్షంతలు అందరికీ చేరేలాగా ప్రయత్నిస్తాము. దాన్ని ఎలాగా అనేది లాజిస్టిక్స్ ప్లాన్ చేసి ఎంత లార్జర్ నెంబర్కి అయోధ్య అక్షంతలు చేరాలనేది అది ప్లాన్ చేసి మళ్ళీ ఇంకోసారి చెప్తాము. ఈ పండగకి HanuMan వస్తుంది. సినిమాలో మీకు కావాల్సిన entertainment, action, sentiment, love story, దేవుడు, మీకు ఏం కావాలంటే అన్ని ఫుల్ పైసా వసూలు ఈ సినిమాలో. ప్రాపర్ పండగ సినిమా, ప్రాపర్ పండగ సినిమాతో వస్తున్నా. చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నాను. మీరందరూ చాలా ఎంటర్టైన్ అవుతారు. మీ అందరికీ నచ్చుద్ది. నచ్చితే వెళ్ళి ఇంకొక 10 మందికి చెప్పండి, అందరినీ సినిమాకి వెళ్ళేలాగా చేయండి. పండగ అంటేనే మనం మొత్తం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వెళ్ళి చూస్తూ ఉంటాం, మనకు అది అలవాటు. అలాంటి ఒక ఫ్యామిలీ చూడదగిన సినిమా. ఒక్క చిన్న అశ్లీలత కానీ, కనీసం ఇందాక లాస్ట్ టైం వైరల్ అయింది, మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, సిగరెట్ కానీ, బీడీ కానీ, మందు కానీ అలాంటివి ఒక షాట్ కూడా ఉండదు. మీ పిల్లలకి తెగ నచ్చేస్తుంది ఈ సినిమా. ఇందాక ఎవరో చిన్న బాబు చెప్తున్నాడు, నాకు ఆల్రెడీ HanuMan చూడాలని చాలా నచ్చింది అని. నాగ చైతన్య అనే బాబు చెప్తున్నాడు, తను చెప్తున్నాడు. తను అన్నట్టుగానే ఈ సినిమా తర్వాత HanuMan అనేది వాళ్ళందరికీ, HanuMan క్యారెక్టర్, HanuMan క్యారెక్టర్ అనేది వాళ్ళందరికీ చాలా నచ్చేస్తుంది. సినిమా థియేటర్కి అందరూ సంక్రాంతికి రండి. You will have a blast for sure. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. మిగతా వాళ్ళందరి గురించి మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను, ఎక్కువ సమయం తీసుకోకూడదు కదా అని ముగిస్తున్నాను. చెప్పా కదా, పండగ తర్వాత మీరు అవకాశం ఇస్తే డెఫినెట్ గా తొడగొడతా. Thank you.
But ప్రస్తుతానికి మాత్రం ఆ గద లిఫ్ట్ చేయవలసిందిగా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి.
Come on, మన సూపర్ హీరో HanuMan.
ఒరిజినల్ పెట్టేశారు గురు, పరువు పోతేమో.
ఒక్కసారి ఆ హనుమంతుడిని తలుచుకొని. అమేజింగ్ తేజ, సీరియస్లీ ట్రైలర్ చూసిన తర్వాత చాలా చాలా మెచ్యూర్డ్ యాక్టింగ్ అండ్ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది. సో లుకింగ్ ఫార్వర్డ్, HanuMan ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పి మేమంతా కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం. సో ఇప్పుడే మ్యూజిక్ డైరెక్టర్ హరి గౌరవ్ గారు కూడా ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. So requesting you to please speak a few words అండి. ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to speak a few words.
ఈయన కూడా చాలా మితభాష అండి, చాలా తక్కువ మాట్లాడతారు. కానీ ఈయన పేరు కూడా చాలా గట్టిగా వినిపించబోతారు అనమాట.
First of all, thanks to Prasanth Varma sir. అంటే thanks అనే మాట సరిపోదు, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చాలా ఐడియాస్ ఉంటాయి. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవాలని. అలాంటి చాలా అద్భుతమైన సీక్వెన్స్లు ఈ ఫిల్మ్లో ఉన్నాయి. వాటన్నిటికీ మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడం కానీ, మంచి మంచి థీమ్స్ కుదరడం కానీ, అన్నీ అలాంటి ఒక అవకాశం కంప్లీట్గా నాకు ఈ ఫిల్మ్లో దొరికింది. And thank you so much.
మితభాషి perfect గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట Teja. Thank you so much అండి. వండర్ఫుల్ మ్యూజిక్ సూపర్ ట్రైలర్ లో మేము ఏదైతే విన్నామో అది. అండ్ ఇప్పుడు the one and only Prashanth Varma గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇలాంటి సినిమాని ఎలా తీసుకొస్తారు ఇంకా నాకు చాలా పెద్ద సందేహం. అండ్ ట్రైలర్ చూసిన తర్వాత it's amazing and we're waiting for January 12th.
Thank you.
మరి ఈ ప్రాజెక్ట్ గురించి చెప్తారా లేదంటే ఏదైనా సంథింగ్ ఇంట్రెస్టింగ్ అయితే మేము వెయిట్ చేస్తున్నాం ట్రైలర్ లాంచ్ లో మీ నుంచి వినడానికి. What would you like to say అండి?
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మీడియా వాళ్ళకి, ఆడియన్స్కి, మా ఫ్యామిలీకి అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కాస్ట్ అండ్ క్రూ అందరికీ ఒకేసారి thanks చెప్పేస్తున్నాను. ఇన్ డీటెయిల్గా తర్వాత చెప్తాను. బట్ మేజర్గా సినిమా గురించి చెప్పాలి. నేను అంటే డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నప్పుడు మామూలుగా అంత ఎందుకు రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేద్దామని ప్రొడ్యూసర్స్ ఎక్కువ మంది ఉంటారు. అలాంటి టైంలో నాకు నిరంజన్ గారు కలిసి నీ ఇష్టం వచ్చిన సినిమా చేయి ప్రశాంత్ అన్నారు. సో ఆయన ఆ రోజు నాకు ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడంతో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న సూపర్ హీరో జానర్ చేయాలి, నాకు ఏదైతే ఉందో చిన్నప్పటి నుంచి ఆ జానర్ సినిమా చేద్దామని డిసైడ్ అయ్యాను. సో మనందరికీ అందరికీ ఇష్టమైన హనుమంతుడు, మనందరికీ తెలిసిన దేవుడు, అట్ the same time ఆయన సూపర్ హీరో. సో ఆయన ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ శక్తులే మనం డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సెస్లో చూస్తూ వచ్చాము. సో ఆయన మీద సినిమా చేయాలి అని చెప్పి నేను శ్రీ సరస్వతి శిశు మందిర్ అనే స్కూల్లో చదువుకున్నానండి. ఆ స్కూల్లో మాకు చిన్నప్పటి నుంచి కూడా రామాయణం, మహాభారతం ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేవారు. సో నా స్కూల్కి నేను అంత డబ్బులు ఏం సంపాదించలేదు కాబట్టి ఇప్పటికి ఇంకేం చేయలేకపోయాను. బట్ ఈ సినిమా చేయడం అనేది నేను నా స్కూల్కి తీర్చుకుంటున్న రుణం అని నేను ఫీల్ అవుతున్నాను. సో నాకు చిన్నప్పటి నుంచి మా సదాచారం అని చెప్పి మాకు ఒక సబ్జెక్ట్ ఉండేది. సో అందులో మాకు ఎలా ఉండాలి అని నేర్పించే ప్రాసెస్లో మాకు రాముడు ఎలా ఉండేవారు, మన పురాణ పురుషులు ఎలా ఉండేవారు అని చెప్పి నేర్పించుకుంటూ వచ్చారు. బట్ ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలకి చాలామందికి అది రీచ్ అవ్వట్లేదు. సో నాకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి అంటే, టీజర్ తర్వాత మా అబ్బాయి, అంటే ఒక ఎన్ఆర్ఐ నాకు మెసేజ్ పెట్టారు. సో మా అబ్బాయి నా దగ్గరికి వచ్చి, నాన్న HanuMan అంటే ఎవరు నాన్న, హనుమంతుడి గురించి నాకు చెప్పు నాన్న అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అలా అడిగేలా చేసినందుకు చాలా thanks అని చెప్పి అన్నారు. సో నాకు అది చాలా పెద్ద అచీవ్మెంట్లా అనిపించింది. సో మన పురాణాల్లో ఉన్న ఎవరైతే మహాపురుషులు ఉన్నారో సో వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. సో వాళ్ళల్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ తీసుకుంటూ at the same time direct పురాణంలో ఉన్న సినిమా నేను చేసేంత మెచ్యూరిటీ నాకు ఇంకా రాలేదు. సో ఆ క్యారెక్టర్స్ని ఇన్స్పైర్ అయ్యి ప్రజెంట్ డేలో సెటప్ చేసి మన కరెంట్ జెన్జీకి అర్థమయ్యేలాగా, సో వాళ్ళకి ఎగ్జైటింగ్ అనిపించేలాగా కొత్త స్టోరీస్ని బిల్డ్ చేస్తూ నేను ఈ యూనివర్స్ని స్టార్ట్ చేశాను. సో మనం HanuMan తో స్టార్ట్ చేసిన యూనివర్స్ నెక్స్ట్ అధీరా అండ్ ఇంకొక మెనీ అదర్ సూపర్ హీరోస్ మేము బిల్డ్ చేసాము ఈ టైంలో. సో ఇవన్నీ సక్సెస్, I mean ఇవన్నీ ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఈ సినిమా సక్సెస్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మేము చాలా చిన్న సినిమాగా స్టార్ట్ చేసాము. నేను చాలా తక్కువలో సినిమా చేస్తానని చెప్పి మా ప్రొడ్యూసర్కి ప్రామిస్ చేశాను. సో దాని తర్వాత ఎప్పుడైతే మేము సినిమా అనౌన్స్ చేసామో ఇమీడియట్గా మాకు వచ్చిన రెస్పాన్స్, ఇంకొకరు కొలాబరేట్ అయ్యారు. సో సినిమా నిరంజన్ గారు సరే ఇంకొంచెం పెద్దగా చేద్దాం ప్రశాంత్ అన్నారు. సో దాని తర్వాత సినిమాకు రిలీజ్ చేసిన ఒక్కొక్క మెటీరియల్ నుంచి సినిమా మీద హైప్ పెరుగుతూ వచ్చింది. సో ఫైనల్గా టీజర్ రిలీజ్ అయ్యేటప్పటికి సినిమా మీద హైప్ అమాంతం ఒక 100 రెట్లు పెరిగిపోయింది. సో దాని ద్వారా సరే వచ్చిన దాంతో ఆ డబ్బులంతా మనం తీసేసుకుందామని ఫీల్ అవ్వకుండా నిరంజన్ గారు మళ్ళీ సినిమాలోనే ఇన్వెస్ట్ చేశారు. సో ఇక్కడ ఎవరు చాలా డబ్బున్న వాళ్ళు ఎవరు లేవండి, మా దగ్గర వందల వందల కోట్లు లేవు. చాలా తక్కువ బడ్జెట్లో మేము స్టార్ట్ చేసిన సినిమా. అలాగే చాలా జాగ్రత్తగా ఎవ్రీ పెనీ జాగ్రత్తగా వాడుకుంటూ వాడుకుంటూ ఈ సినిమాని పెంచుకుంటూ వచ్చాము. సో ఇది పెద్ద సినిమా కాదండి, యాక్చువల్గా చాలా చిన్న సినిమా. బట్ మా ఎఫర్ట్ చాలా ఎక్కువ. సో ఇంత చిన్న సినిమాలో మా దగ్గర ఎక్కువ బడ్జెట్ లేదు, చాలా తక్కువ బడ్జెట్లో చేసిన సినిమా ఇది. సో ఉన్న బడ్జెట్లో ఎంత ఎక్కువ విజువల్స్ని ఎలా తీసుకురావచ్చు అన్న దానికోసమే చాలా ఎక్కువ టైం పట్టింది. యాక్చువల్గా నాకు ఆల్మోస్ట్ నేను ముందు చేసిన సినిమాలన్నీ కలిపితే ఎన్ని రోజులు జరిగిందో ఈ ఒక్క సినిమాకి నేను అంత టైం స్పెండ్ చేశాను. బట్ ఆ క్వాలిటీ నేను మీకు ఇచ్చానని చెప్పి నేను నమ్ముతున్నాను. సో టీజర్ కన్నా మీకు ట్రైలర్ నచ్చిందని నేను నమ్ముతున్నాను. ట్రైలర్ కన్నా సినిమా ఒక 10 రెట్లు ఉంటుంది. తప్పకుండా మీరు సినిమాని థియేటర్కి వచ్చి చూడండి. ఈ సంక్రాంతికి సినిమా ఎందుకు అన్నది పెద్ద డిస్కషన్ అయిపోయిందండి. మీరు తర్వాత రావచ్చు కదా, మీరు చిన్న సినిమా కదా, పెద్ద సినిమాలే ఈ సంక్రాంతికి రావాలి అనేది. అంటే మేమందరం చాలా చిన్నవాళ్ళం. అంటే లైక్ నేను, తేజ, మేము అందరం చాలా చిన్నవాళ్ళం. సో మేము చాలా చిన్న సినిమా చేసాము. బట్ కంటెంట్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద సినిమా అండి. సో అది డెఫినెట్గా ఒక నార్మల్ డేలో రావడం కన్నా సంక్రాంతి లాంటి పండక్కి, అంటే HanuMan అనే సినిమా సంక్రాంతికి రావడం అనేది చాలా కరెక్ట్ అని చెప్పి మేము బిలీవ్ చేసాము. సో దానికి చాలా థియేటర్స్ విషయంలో కానీ వాటి విషయంలో కానీ చాలా ఫైట్ చేస్తున్నాము. బట్ స్టిల్ ఆ సినిమా అప్పుడు రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అయ్యి దీన్ని ముందు తీసుకెళ్తున్నాం. సో హిందీలో మా సినిమాకి అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సో హిందీలో కూడా చాలా ఎక్కువ థియేటర్స్లో సినిమా రిలీజ్ అవుతుంది.